Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రపంచ భూ సరిహద్దులు. రాడ్ క్లిప్ రేఖ భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య. డ్యూరాడ్ రేఖ భారత్ ఆఫ్ఘనిస్తాన్ దేశాల మధ్య. మెక్ మోహన్ రేఖ భారత్ చైనా దేశాల మధ్య. ఫరక్కా బ్యారేజ్ తీన్ బిగా భారత్ బంగ్లాదేశ్ దేశాల మధ్య. మాజీ not Rekha France Germany దేశాల మధ్య. పంబన్ దీవి భారత్ శ్రీలంక దేశాల మధ్య. సర్ క్రిక్ సరిహద్దు సియాచిన్ గ్లేసియర్ భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య. ఓడల్ నిస్సే రేఖ Oder Neisse line Germany Poland దేశాల మధ్య. హిండెన్బర్గ్ రేఖ జర్మనీ పోలాండ్ దేశాల మధ్య. డాన్యూబ్ నది రుమేనియా బల్గేరియా యుగోస్లేవియా దేశాల మధ్య. ఓ భూసంధి రష్యాలో కలదు, ప్రపంచంలో అతిపెద్ద భూసంధి. రియో గ్రాండే నది మెక్సికో అమెరికా దేశాల మధ్య. అమూర్ నది చైనా రష్యా దేశాల మధ్య. మెకాంగ్ నది కాంబోడియా థాయిలాండ్ మయన్మార్ దేశాల మధ్య. సాల్విన్ మయన్మార్ థాయిలాండ్ దేశాల మధ్య. జాంబేజీ నది జాంబియా జింబాబ్వే దేశాల మధ్య. సినాయ్ ద్వీపకల్పం ఆసియా ఆఫ్రికా ఖండాల మధ్య. కారాకోరం హైవే చైనా పాక్ మధ్య రహదారి. ఆరెంజ్ నది దక్షిణాఫ్రికా నమీబియా దేశాల మధ్య. లింపోపో నది జింబాబ్వే దక్షిణాఫ్రికా దేశాల మధ్య. అరల్ నది యూరప్ ఆసియా ఖండాలు. మానర్ హిమ్ రేఖ ఫిన్లాండ్ రష్యా దేశాల మధ్య. కుర్దిల్ దీవులు జపాన్ రష్యా ప్రస్తుతం వివాదంలో ఉంది. Siegfried line Germany France దేశాల మధ్య. ఖైబర్ కనుమ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ దేశాల మధ్య. పరానా బ్రెజిల్ పరాగ్వే దేశాల మధ్య. 16 డిగ్రీల అక్షాంశం నమీబియా అంగోలా. 17 డిగ్రీల అక్షాంశం ఉత్తర దక్షిణ వియత్నాల మధ్య. 24 డిగ్రీల అక్షాంశం భారత్ పాక్. 38 డిగ్రీల అక్షాంశం ఉత్తర దక్షిణ కొరియాలు దేశాల మధ్య. 49 డిగ్రీల అక్షాంశం అమెరికా కెనడాల దేశాల మధ్య. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వచ్చు. Thanks for watching.